ఎలా ఉన్నారండి? INDIAN DIARYకి స్వాగతం. మనమందరము ఆషాఢంలో చేతులకి కాళ్ళకి గోరింటాకు పెట్టుకుంటూ ఉంటాం కదా. ఆషాఢంలోనే తప్పకుండా అసలు ఇలా గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి అని చూస్తే, ఈ వర్షాకాలంలో వర్షానికి కాళ్ళు చేతులు తడిచి అనేక రకమైన చర్మ వ్యాధులు లాంటివి వస్తూ ఉంటాయి. అలానే కొంతమందికి గోర్లు కూడా పుచ్చుతూ ఉంటాయి. కాబట్టి మనం చేతులకి కాళ్ళకి గనక గోరింటాకు పెట్టుకున్నట్టయితే వర్షంలో తిరిగినప్పుడు పాసిపోయి ఉంటాయి కదా కాళ్ళు, చర్మం ఇలా తెల్ల తెల్లగా లేసినట్టు ఉంటుంది. అలాగేమీ కాకుండా ఈ గోరింటాకు మనల్ని సంరక్షిస్తుంది. అలానే వైద్యం పరంగా చూస్తే ఇది రక్తపోటుని తగ్గిస్తుంది, అంటే బీపీని తక్కువగా ఉంచుతుంది. కాబట్టి ప్రతి ఆషాఢ మాసంలో ఒక్కసారన్నా ఖచ్చితంగా ఈ గోరింటాకుని నూరి కాళ్లకు చేతులకు తప్పనిసరిగా పెట్టుకోవాలి. అలానే పూర్వం నుండి పెద్దవాళ్ళు ఈ గోరింటాకు పెట్టుకున్న తర్వాత ఎవరి చేతులైతే ఎర్రగా పండుతాయో వాళ్ళకి మంచి భర్త వస్తారని, ఇంకా పెళ్ళైన ఆడపిల్లలు ఈ ఆషాఢ మాసంలో ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళందరితో కలిసి ఎంతో సంతోషంగా ఈ గోరింటాకుని పెట్టుకోవడం ఒక సంబరంలా చేసుకుంటారు. మరి ఈ సంవత్సరం మీరు గోరింటాకు పెట్టుకున్నారు కదా, పెట్టుకోకపోతే తొందరగా పెట్టుకోండి, ఎందుకంటే ఆషాఢం వెళ్ళిపోతుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరండి ప్లీజ్. అండ్ అలానే నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి. Thanks for watching అండి.